రాజీయే రాజమార్గమని జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయసేవాధికార సంస్థ చైర్పర్సన్ శ్రీమతి నీలిమ అన్నారు. శనివారం రాత్రి ఏడు గంటల పదిహేడు నిమిషాలకు విడుదల చేసిన ప్రకటనలో, శనివారం నాడు జిల్లా వ్యాప్తంగా నిర్వహించిన జాతీయ లోక్ అదాలత్ల ద్వారా ఆరు వేల ముప్పై తొమ్మిది కేసులను, అన్ని రకాల కేసులు పరిష్కరించినట్లు వెల్లడించారు. మొత్తం కేసుల్లో యాభై ఐదు లక్షల తొంభై వేల రెండు వందల ఎనభై ఒక్క రూపాయి రికవర్ చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయసేవాధికార సంస్థ కార్యదర్శి శ్రీమతి శుభవల్లి, principal junior civil judge సౌ- శ్రీ సౌజన్య, స్పెషల్ మొబైల్ కోర్టు జ- magistrate Sai Prabhakar, advocates, D L S న్యాయవాదులు, అన్ని కోర్టుల సిబ్బంది, కక్షిదారులు తదితరులు పాల్గొన్నారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రాష్ట్ర న్యాయ సేవ.